కన్స్ట్రక్షన్ ల్యాండ్ కానీ లేకపోతే ఇళ్ల జాగాల మధ్యలో పట్టా భూములు ఉన్నాయి, వాటి గురించి ఇవి మేము ఇల్లు ఏమన్నా ఉంటే తొలగించాల్సిన ఉంటే చెప్పండి, లేకపోతే ఇంకా యాడ్ చేయాల్సిన ఉంటే కూడా చెప్పండి. అదే చదువుతున్నా. ఓకే. ఆకురెడ్డి నాగమణి ప్రభాకర్, మూగ నాగరాజు పోచయ్య, గుండా గంగమ్మ దుర్గయ్య, గుండా సత్యనారాయణ నాగయ్య, ఒంటరి శకుంతల గంగారెడ్డి. ఇవన్నీ హౌజులు. ఇప్పుడు నేను చదివేటి హౌజులు మరియు ఇళ్ళ జాగాల ఖాళీ జాగాల మధ్యలో ఉన్నాయి ఇవన్నీ. కొన్నేమో వెంచర్ల ప్లేస్లలో అనాథరైజ్డ్గా వెంచర్లు వేసారు, వాటిల్లో కూడా కొంతమంది ప్లాట్ల జాగాలు అగ్రికల్చర్ కిందనే కొన్నట్టున్నారు, కాకపోతే ఇంకా నాలా కన్వర్షన్ కాలేవు, మాకు లేఅవుట్ కిందనే చూపిస్తుంది కాబట్టి వాటి కూడా తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు నేను చదివేటి అన్ని కూడా ఒక్కో గుంట, 2 2 గుంటలు, 3 3 గుంటలు, 4 వాళ్ళ ప్లాట్ల జాగాలు ఎంత అవుతుంటాయో అంటే 10 గుంటల లోపు చాలామంది 10 గుంటల లోపే ఉన్నారు. ఇవన్నీ కూడా రైతు భరోసా స్కీమ్ కింద అనర్హతంగా, అంటే వీటికి తప్ప మిగతా అగ్రికల్చర్ ల్యాండ్ అవుతుంటే వాటన్నిటికీ స్కీమ్కు అర్హత ఉంటుంది. ఒంటరి శకుంతల గంగారెడ్డి, ఒంటరి నరేందర్ రెడ్డి గంగారెడ్డి, మంగయ్య గారి వెంకన్న, మంగయ్య గారు రాములు, సుంకె కేశమ్మ పోచయ్య, వర్షం శ్యామ్ కుమార్ ఎల్లం, ఒంటరి కౌశిక్ రెడ్డి లక్ష్మారెడ్డి. స్కీమ్ గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్లు నేను చెప్తాను. ఈ రైతు కొద్దిసేపు దయచేసి మీరు సైలెంట్గా ఉంటే నేను స్కీమ్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను. రైతు భరోసా స్కీమ్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెట్టుబడి సాయం కింద ఎవరైతే అగ్రికల్చర్కు మన వ్యవసాయ యోగ్యమైన అన్ని రకాల భూములకు ఈ స్కీమ్ వర్తిస్తుందండి. గతంలో మనకు ఎకరానికి 2 సీజన్లకు కలిపి 10,000 వస్తుండే, ఇప్పుడు 2,000 పెంచి ఎకరానికి 6,000 చొప్పున 2 సీజన్లకు కలిపి ఏడాదికి 12,000 చొప్పున ఇవ్వడానికి గవర్నమెంట్ నిర్ణయించుకుంది. దీంట్లో ముఖ్యంగా వ్యవసాయ యోగ్యంగాని భూములను నిర్ధారించడానికి సర్వే చేయడం జరిగింది. దాంట్లో తీసేసినవి అంటే వ్యవసాయ యోగ్యంగాని భూముల జాబితా నేను ఏవేవైతే తీసేయగలుగుతామో దాన్ని చెప్తాను వినండి. ఇల్లు లేదా కాలనీలుగా మారిన అన్ని రకాల భూములను మరియు రియల్ ఎస్టేటు, లేఅవుట్, రోడ్లుగా మారిన భూములు, పరిశ్రమలకు, గోదాములకు, మైనింగ్కు వినియోగిస్తున్న భూములు, ప్రభుత్వం సేకరించిన అన్ని రకాల భూములు, రాళ్ళు రప్పలు గుట్టలతో నిండి సాగుకు అనువుగా లేని భూములు ఏవైతే ఇప్పుడు నేను చదివినో వీటన్నిటిని రైతు భరోసా స్కీమ్ కింద మినహాయింపు ఇస్తూ మిగతా అన్ని రకాల వ్యవసాయ యోగ్యమైన అన్ని రకాల భూములకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. దాంట్లో భాగంగా మన దగ్గర వ్యవసాయ భూములకు రైతు భరోసా స్కీమ్ వర్తిస్తుంది. మేము కొన్ని
నువ్వు క్వశ్చన్ అడిగావు, ఏమడిగావు? నాకు ఇల్లు ఉందని చెప్పి రాసిరని అన్నావు. అక్కడే కదా నువ్వు కట్టుకోవడానికి పెట్టుకుంది, ఇంకో ఇల్లు కడతావా? అట్లా కాదు కదా, నీకు ఇల్లు ఉన్నప్పుడు అక్కడనే కన్స్ట్రక్షన్ చేసుకో, లేదంటే అక్కడే ఉండడానికి ప్రయత్నించు. ఇంకో ఇల్లు ఎందుకు ఇస్తావమ్మా? కాదమ్మా, ఇప్పుడు మన విలేజ్ లో చాలా మందికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం కొట్లాడు కానీ ఇల్లు నువ్వు ఎట్లా కొట్లాడుతున్నావు? సో అది నువ్వు పెట్టుకో, అది మా అమ్మ వాళ్ళ పేరు మీద. సో.